హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ Sahasa Yatrikudu హరిని. ఈరోజు Bangkok నుంచి అయితే పటాయకి అయితే మన సైకిల్ రైడ్ అయితే స్టార్ట్ చేశాను. సైకిల్ వచ్చేసరికి ఇక్కడైతే పార్క్ చేశాను. ఇక్కడ కాజ్ అయితే ఈరోజు నేను ఇక్కడ చూడండి, నేను వచ్చేసరికి South East Asia cycle ride అయితే చేస్తున్నాను. నాన్ వెజ్ ఇచ్చిన సైకిల్తో అయితే బయలుదేరుతున్నానండి. ఇక్కడైతే మీకు ఒక అన్న గురించి అయితే చెప్పాలి. అన్న పేరు రామ్ అండి. నాకైతే Bangkok వచ్చినప్పటి నుంచి చాలా వరకు అయితే చాలా Support చేస్తూ, ప్రతిదీ కూడా గైడెన్స్ ఇస్తూ, చాలా ఒక ఒక బ్రదర్కి ఎలా అయితే చెప్తారో అన్ని సజెషన్ కూడా ఇచ్చి నన్ను అయితే ఇప్పుడు సాగనింప చేస్తున్నాడు. నేనైతే అన్నకి చాలా వరకు రుణపడిపోయాను. Thank you అన్న, thank you. మీరైతే మంచిగా Support చేశారు. మీలాగా అందరూ కూడా Support చేస్తే బాగుంటుంది. మీకైతే నిజంగా నేను ఏమైనా చెప్పాలో తెలియదు, కానీ మీకైతే నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎప్పటికైనా సరే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి నేను కలుస్తాను ఖచ్చితంగా. Thank you అన్న. నా రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. Thank you,
All the best. సేఫ్గా వెళ్ళు, జాగ్రత్తగా ఉండు.
Thank you అన్న, thank you. Bangkok లో మోర్ అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇన్స్టా అయితే ఫాలో అయిపోయింది మామ, యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ కొట్టేసింది. Please subscribe. Sahasa Yatrikudu. Bye bye అన్న.
బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళు, ఓకేనా? Be safe, all the best.